హాయ్ అండి, welcome to Varahi tailors. కొత్తగా చూసేవారు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం కటింగ్ ప్రాసెస్ చూపిస్తున్నానండి, చూసేయండి. జాకెట్ పొడవు వచ్చేసి పదమూడున్నర, లూజ్తో సహా అండి. తొమ్మిది తొమ్మిది పెట్టుకోవాలి. వచ్చేసి రెండు, ఇవి భుజాలు జారకుండా రెండే చాలండి. సన్న మనుషులకైనా ఎవరికైనా కొంచెం రెండు పెట్టుకోవాలి. లావు మనుషులకైతే మరీ ఎక్కువ పెట్టుకోవచ్చు, రెండు బావు రెండున్నర అట్లా. ఇది ఐదున్నర గీసుకోవాలండి. పెద్ద సైజు వారికి అయితే ఎక్కువ గీసుకోవాలా, అంటే ఆరు ఆరున్నర అంతకంటే ఎక్కువ గీయరండి, గీసుకోకూడదు. ఏమవుతుందంటే మరీ కూర్చో రావడం అలా వచ్చేస్తుంది, సంక ఇగ్గిన అంత లూజ్ రావడం. ఇది వచ్చేసి ఈమెకి ఎనిమిదిన్నర అండి. మనం ఇక్కడ రెండు పెట్టుకున్నాం కదండి, ఇక్కడ వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి, ఎందుకంటే రౌండ్ బాగా రానికే. మనం రెండున్నర పెట్టుకున్నామంటే ఇక్కడ బాగా రౌండ్ వచ్చేసి బాగా వెడల్పుగా బాగా కనెక్ట్ చేస్తుంది వెనక. డిజైన్ వేయాలి కాబట్టి ఇది వచ్చేసి సంక పావించు. ఆమ్ రౌండ్ ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే మేలండి, మనకి ఇక్కడ కరెక్ట్ రౌండ్ రౌండ్గా వస్తుంది. ఇది లైనింగ్ పీసు కాదండి, పాలిస్టర్ జాకెట్ పీసు, వాళ్ళు ఇదే ఇచ్చారు. కట్ చేసి పక్కన పెట్టుకొని క్రాస్ కటింగ్ ఇలా సైడ్ ఆరు చూసుకున్నాక మనం ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ ముందు టక్స్లు లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. జాకెట్ లూజ్ వచ్చేసి ఎంత ఉంది టక్స్లు ఇలా క్రాస్ రావాలి. ఇలా క్లా క్రాస్ వచ్చి అంతేనండి. కట్ చేసుకోవాలంగా తీసుకొని కట్ చేసుకోవాలండి. అంతా ఇలా కట్ చేసి పెట్టుకోవాలా. ముందు ఇది లైనింగ్ అండి, జాకెట్ పీసు తర్వాత కట్ చేసుకోవాలా. వాళ్ళు వాళ్ళు ఇచ్చినది పాలిస్టర్ లైనింగ్ కాబట్టి ఇది కొంచెం మనకి ఇబ్బంది జరుగుతూ ఉంటుందండి. ఇలా పెట్టేసుకొని ఇది జరగకుండా కొంచెం గుండు సూది పెట్టుకోండి. ఇలా మీకు చాలా జారుతుందండి ఇది. మనం కాటన్ లైనింగ్ అయితే బాగుంటుంది. మంచిగా తీసేయండి. అంతా ఇట్లా పావించు అన్ కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలా. ఇలా కట్ చేసుకొని ఇది సపరేట్ పెట్టేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ ఇదంతే క్రాస్ ఇలా పెట్టేసుకొని కొంచెం ఎక్కువ కొని తీసేసుకోండి. మనం కుట్టేటప్పుడు సింపుల్గా కుట్టుకోవచ్చు. అంతా ఇలా కట్ చేసేసుకొని మన క్రాస్ బిల్టు అన్నీ ఈ పీస్లోనే మనకి సరిపోతుందండి. మనకి ఇంకా తక్కువ రావడం అలా ఏమి ఉండదు. చూడండి, ఇంతే.